ఇంకెన్ని రోజులు అవుతుందో. నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకున్నాం. ఉగాది వారం రోజుల ముందుగానే సెంటర్కు వచ్చి తెచ్చి వడ్లు ఎండబోస్తున్నాం. ఇక చూడ్రి, ఎప్పుడు ఉగాది పండుగ వచ్చిన సెంటర్ ఉగాది పండుగ ముందే తీసుకొచ్చి వడ్లు ఎండబోసిండాడు. దానికి కొనే దిక్కులు లేడు, ఎవ్వరు లేడు, అసలు పట్టించుకునే రా రాజే లేడాడు, ఎవ్వరు లేడు. కాగితాలపైనే కేంద్రాలు ప్రారంభించిన కొనుగోళ్లు సున్నా, సంఘం సగం కేంద్రాలలో ఇదే పరిస్థితి అంటూ కూడా ప్రధానమైన ప్రచారంలో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, ఎన్నికల విధులలో నిమగ్నమైన అధికారులు, విసుకెత్తి ఆ తెగ నమ్ముకుంటున్న రైతన్నలు, తక్కువ ధరకు కొంటున్న వ్యాపారులు, క్వింటాలకు నాలుగు వందలు నష్టపోతున్న రైతులు, అన్నదాతలను వణికిస్తున్న అకాల వర్షాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలుసు కదా తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అకాల వర్షాల వల్ల పంట ఇప్పటికే రైతన్నలు చాలా ఇబ్బంది పడుతున్నారంటే ఆల్రెడీ వీళ్ళు ఉగాది పండుగ రోజు వడ్లన్నీ తెచ్చి కొనుగోలు కేంద్రాలలో ఎండబోసి అక్కడ పోస్తే ఇప్పటి వరకు కూడా కొనే నాదుడే లేడు, అధికారి ఆ వైపు చూసేటట్టే లేడు. దాంతో పాటు ఇక రాజకీయ నాయకులంతా ప్రచారంలో ఎట్లున్నారో తెలుసు. రైతుల తిప్పలు అరిగోస అవుతున్నది అని చెప్పారు. మరి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అప్పుడు లొల్లి లొల్లి చేసింది కదా, ఇప్పుడు గాడిద పనులు దోముతున్నారా అని అడుగుతున్నా నేను. ఇప్పుడు ఏ ఒక్కడు చెల్లించడు, ఇప్పుడు ఏ ఒక్కడు మాట్లాడడు. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే కాగితాలపైనే ఉంటాయి కేంద్రాలు అనేది. ప్రారంభించిన కొనుగోలు దిక్కు దివానా లేదు. అదే కేసీఆర్ ఉంటే గిట్లుండా పరిస్థితి. కొనుగోలు కేంద్రాలు ఎంత జోరుదారుగా ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్లు పోయి ఎంత జోరుదారుగా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిండు. అటు సిద్ధ సిద్దిపేట పోతే హరీష్ రావు, సిరిసిల్ల పోతే ఎవరు మన కేటీఆర్, ఎంత అద్భుతంగా పూర్తి స్థాయిలో కొనుగోళ్లు జరిగినాయి. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు కదా. ఇగో ప్రిన్సిపల్ కకృతి, పిల్లల ప్రాణం మీదికి, సోషల్ వెల్ఫేర్ గురు గురుకులాలలో వరుస సంఘటనలు. నాలుగు నెలల కిందటనే గురుకుల కాలేజీలలో అస్వస్థ గురైన డెబ్బై ఆరు మంది విద్యార్థులు. నాణ్యత ప్రమాణాలు, పరిశుభ్రత లేనందునే విచారణ కమిటీ వెల్లడించిన వాస్తవాలు ఇవి. అయినా మేల్కొని సొసైటీ ఉన్నతాధికారులు షోకాజు మెమోలు తప్ప బాధ్యతలపై చర్యలు లేవు. అధికారుల మామూళ్ల దందాలు, ఉదాసీనత ఫలితమే భువనగిరి ఉదంతం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎంత అధ్వానంగా తయారయ్యేలాంటి ఈ గురుకులాలలో లంచానికి అత్యంత దారుణంగా గలీజ్గా తయారైపోయారు. కనీసం పిల్లలకు బువ్వ పెట్టే పరిస్థితి లేదు. బువ్వ పెట్టినా ఆ బువ్వ తింటే సావు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మన దళిత బిడ్డ ప్రశాంత్ పులిహోర తిన్నందుకే కదా పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ కుటుంబాన్ని ఏ ఒక్కడైనా పరామర్శించిండా? లేదు కదా. కనీసం వాళ్ళ దగ్గరికన్నా పోయిండా? లేదు కదా. పరిస్థితి అట్లా లేదు కదా.